ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి కార్యాలయం నుంచి ప్రకటన ఏమొచ్చిందనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. మన వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగు చిత్ర పరిశ్రమ ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్కు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కృతజ్ఞతలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది కావస్తున్న తెలుగు సినిమా సంఘాలు ప్రతినిధులు గౌరవ ముఖ్యమంత్రి గారిని మర్యాదపూర్వకంగా కలిశారా? గత ప్రభుత్వం సినిమా రంగం వారిని అగ్రనటులను ఎలా చీత్కరించిందో మర్చిపోయినట్లున్నారు. ఇకపై ప్రభుత్వంతో వ్యక్తిగత చర్చలు ఉండవు, సినిమా సంఘాలు ప్రతినిధులే రావాలి. కూటమి ప్రభుత్వం వ్యక్తులను కాదు, సినిమా రంగం అభివృద్ధినే చూస్తుంది. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో తెలుగు సినిమా రంగానికి పరిశ్రమ హోదా కల్పించి అభివృద్ధి చేయాలని, ఈ రంగంలో ఉన్నవారి గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లకుండా చూస్తుంటే తెలుగు సినీ రంగంలో ఉన్న వారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పట్ల కనీస మర్యాద, కృతజ్ఞత కనిపించడం లేదు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది కావస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారిని కానీ తెలుగు సినిమా సంఘాలు కనీసం ఒక్కసారి కూడా మర్యాదపూర్వకంగా కలవలేదు. కేవలం తమ చిత్రాల విడుదల సందర్భంలో ప్రభుత్వం ముందుకు రావడం మినహా చిత్రరంగ అభివృద్ధి కోసం సంఘటితం కాలేదు. అందరూ కలిసి రావాలని ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు సూచించిన సానుకూలంగా స్పందించలేదు. గత ప్రభుత్వం చీత్కారాలు ఎలా ఉన్నాయంటే, తెలుగు సినిమా రంగంలోని అగ్రనటులు, సాంకేతిక నిపుణులను గత ప్రభుత్వం ఏ విధంగా చీత్కరించుకొని ఇక్కట్లు పాలు చేసిందో తెలుగు చలన చిత్ర వాణిజ్య మండలి, నిర్మాత మండలి, మూవీ అసోసియేషన్ లాంటి సంఘాలు మర్చిపోయినట్లున్నాయి. కోట్ల రూపాయల పెట్టుబడులతో రూపొందించే చిత్రాలకు అన్ని విధాల ప్రోత్సాహం ఇవ్వడంతో పాటు సృజనాత్మకంగా ముడిపడిన ఈ వ్యాపారంలో ఉన్నవారిని గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లకూడదని కూటమి పార్టీలు ఎన్నికల ముందు కూడా స్పష్టం చేశాయి. గత ప్రభుత్వం వ్యక్తులను చూసి పనులు చేసేది, కక్ష సాధింపులు దిగేది. తమకు నచ్చని సినిమాలను విడుదల సమయంలో తహసీల్దారులు థియేటర్ల దగ్గర నియమించి ఎన్ని ఇబ్బందులు పెట్టిందో నిర్మాతలు మర్చిపోతే ఎలా? ఎన్నికలకు ముందు శ్రీ చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విధంగా కూటమి ప్రభుత్వం వ్యక్తులను చూడదు. శ్రీ అక్కినేని నాగార్జున గారి కుటుంబం నుంచి చెందిన ఒక చిత్రం విడుదలైనప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తగిన విధంగా ప్రోత్సహించింది. వ్యవస్థ కూడా బాగుండాలి, దానిపై ఆధారపడ్డ వారు ఇబ్బందులు పడకూడదు అనేదే కూటమి ప్రభుత్వ విధానం అని తెలియజేశారు. జై హింద్.